అంశము ఎన్టీపీసీకి అవార్డు. ఎన్టీపీసీకి అవార్డు ఏమిటో, ఎన్టీపీసీకి వచ్చిన అవార్డు అనేటువంటిది కీలకమైన అంశంగా ఒక్కసారి మనం చూద్దాం. National thermal power corporation NTPC. ఈ ఎన్టీపీసీ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఏటీడీ బెస్ట్ అవార్డ్స్ 2024లో, ATD best awards, ATD best కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. ఏటీడీ బెస్ట్ అవార్డ్స్ 2024లో మూడవ స్థానాన్ని పొందడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా మూడవ ర్యాంకుని పొందడం జరిగింది. ఈ ఎన్టీపీసీ భారతదేశం నుంచి ఈ స్థాయి అవార్డును లేదా మూడవ ర్యాంకును పొందిన తొలి భారతీయ ప్రభుత్వ రంగ సంస్థగా రికార్డు సృష్టించడం జరిగింది. అయితే ఈ స్థాయిలో ఈ సంస్థ ఎన్టీపీసీ అనే సంస్థ గత 8 సంవత్సరాలలో 7 సార్లు ఈ అవార్డుని ఎన్టీపీసీ పొందడం జరిగింది. గత 8 సంవత్సరాలలో 7 టైమ్స్. దీనిని మే 21, 2024న, మే 21, 2024న అమెరికాలోని న్యూ ఓర్లియన్స్లో ప్రధానోత్సవము నిర్వహించడం జరిగింది. ప్రధానోత్సవం నిర్వహించారు. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. అయితే దీనిని chief general manager Rachana Singh Bal అమెరికాలో అందుకోవడం జరిగింది. ఏటీడీ బెస్ట్ అవార్డ్స్ అనేవి association for talent development, ATD అంటే association for talent development America ఈ అవార్డులని ఏర్పాటు చేసింది. లెర్నింగ్ అండ్ డెవలప్మెంట్ అనేటువంటి ఫీల్డ్లో ఈ అవార్డ్స్ని అద్భుతంగా ప్రతి సంవత్సరం ప్రదానం చేస్తుంది. దీనితో పాటుగా ఇదే అవార్డుని భారతదేశం నుంచి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కూడా పొందడం జరిగింది.
Power Grid Corporation of India Limited కూడా ఇది మహారత్న కంపెనీయే. ఇది కూడా ఏటీడీ బెస్ట్ అవార్డ్స్ని 2024లో పొందడం జరిగింది. Talent development driving business results, టాలెంట్ని అభివృద్ధి చేయన అనే కేటగిరీలో పవర్ గ్రిడ్ కార్పొరేషన్కి అవార్డుని ప్రకటించడం అద్భుతమైనటువంటి విషయం. అలాగే ఇంకొక కీలకమైనటువంటి అంశము ఎన్టీపీసీ, మరొక అంశము ఎన్టీపీసీ రిలేటెడ్గా ఉన్నది. ఎన్టీపీసీకి సంబంధించినటువంటి ఒక వార్త, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ తెలంగాణ ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు. ఎన్టీపీసీ అంటే మనందరికీ తెలిసినదే, నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్. ఇది 2024 మే నెలలో రెండు రకాల ఈవెంట్స్ని హోస్ట్ చేసి ఆ ఈవెంట్స్లో విజేతలకి బహుమతులని ప్రదానం చేసింది. అందులో ఒకటవ ఈవెంటు పవర్ క్విజ్ 2024, పవర్ క్విజ్ 2024ని, అలాగే మేధా ప్రతియోగిత 2024. రెండవది ఏమిటంటే మేధా ప్రతియోగిత 2024 అనే రెండు అంశాలని ఎన్టీపీసీ విజయవంతంగా నిర్వహించింది. వీటిని ఎక్కడ నిర్వహించిందంటే పవర్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ నోయిడా, ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో ఉన్నటువంటి పిఎంఐలో వీటిని నిర్వహించింది. నోయిడాలో ఉన్న పవర్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్లో ఈ రెండు రకాల పోటీలని నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ నిర్వహించింది. అయితే ఎందుకు వీరన్నింటిని నిర్వహించిందంటే journey of learning, knowledge sharing and healthy competition among the employees and their families. ఎన్టీపీసీలో పనిచేస్తున్న ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల యొక్క కలయిక, నాలెడ్జ్ని షేర్ చేసుకోవడం, అలాగే అన్ని రకాలుగా పోటీతత్వాన్ని పెంపొందించే లక్ష్యంతో ఈ రెండు రకాల కాంపిటీషన్స్ని ఎన్టీపీసీ నిర్వహించింది. ఓవరాల్గా ఈ కాంపిటీషన్స్లో 1820 జట్లు పాల్గొన్నాయి, టీమ్స్. దేశవ్యాప్తంగా ఎన్టీపీసీలో ఉద్యోగం చేస్తున్న ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఇందులో పాల్గొన్నారు. అయితే 570 టీములేమో పవర్ క్విజ్లో పాల్గొన్నారు. ఇందులో 570 టీమ్స్ పవర్ క్విజ్లో పాల్గొనగా మిగతా జట్లు అయినటువంటి 1250 జట్లు ఇక్కడ పాల్గొనడం జరిగింది. మేధా ప్రతియోగితలో పాల్గొన్నారు. అయితే ఈ పవర్ క్విజ్ అనేటువంటి ఈ కాంపిటీషను మొత్తంగా 47 రోజులు కొనసాగింది. 47 రోజులు ఈ పవర్ క్విజ్ కాంపిటీషన్ కొనసాగింది. అలాగే ఈ పోటీలు జరగడము ఇదే తొలిసారి, ఫస్ట్ టైం. ఇలాంటి పోటీలు ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. అయితే ఈ పవర్ క్విజ్లో 2024 పవర్ క్విజ్లో విజేతల పేర్లను కూడా ప్రకటించడం జరిగింది. ప్రాగ్ సూద్ అనేటువంటి ఒక వ్యక్తి, అలాగే హర్మిత్ బగ్గా అనేటువంటి ఇంకొక వ్యక్తి గెలుపొందడం జరిగింది. హర్మిత్ బగ్గా, వీరిద్దరూ కూడా పవర్ క్విజ్ ఎన్టీపీసీ నిర్వహించిన పవర్ క్విజ్ 2024 విజేతలుగా నిలిచారు. అద్భుతం ఏమిటంటే ఇద్దరూ కూడా తెలంగాణ రాష్ట్ర పరిసర ప్రాంతాలలో లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్టీపీసీల్లో పనిచేస్తున్న వారే. ప్రగ్సూద్ అన్నటువంటి ఈయన ఎన్టీపీసీ తెలంగాణ, హర్మిత్ బగ్గా ఎన్టీపీసీ రామగుండం. ఈయన పనిచేస్తున్నది ఎన్టీపీసీ తెలంగాణ, ఈయన పనిచేస్తున్నది ఎన్టీపీసీ రామగుండం. వీరిద్దరూ కూడా విజేతలుగా నిలవడం జరిగింది. రేపు ఇది తెలంగాణ రిలేటెడ్ ఎగ్జామ్స్లో ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. రెండవది కాంపిటీషన్ అయినటువంటి మేధా ప్రతియోగిత 2024లో 4 డిఫరెంట్ కేటగిరీస్ని అందులో పెట్టారు. జూనియర్ అనేటువంటి ఒక కేటగిరీని, అంటే 4వ తరగతి నుంచి 6వ తరగతి వరకు, అలాగే మిడిల్ 7వ తరగతి నుంచి 9వ తరగతి వరకు, సీనియర్ 10వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, employees including families or spouses, భార్యలు లేదా భర్తలతో కలిపి 3వ కేటగిరీగా, 4వ కేటగిరీగా పెట్టడం జరిగింది. రైట్.